ఏపీ గవర్నమెంట్ రీసెంట్గా WhatsApp గవర్నెన్స్ అని చెప్పేసి ఒక సర్వీస్ని తీసుకొని వచ్చింది. ఇది మీ అందరికీ తెలిసిందే. ఇందులో ఆల్మోస్ట్ గవర్నమెంట్కి సంబంధించిన సర్వీసెస్ అన్నీ కూడా WhatsApp నుంచే చేసుకోవచ్చు. వాటిల్లో కరెంటు బిల్కు సంబంధించిన సర్వీస్ కూడా ఉంది. మరి ఈ కరెంటు బిల్ని ఏ విధంగా చెక్ చేసుకోవాలి, ఏ విధంగా పే చేయాలని చెప్పేసి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ నేను ఒక నెంబర్ని ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఆ నెంబర్ని సేవ్ చేసుకోండి. ఆ నెంబర్కి సంబంధించిన WhatsApp open చేయండి. ఈ విధంగా ఓపెన్ చేసిన తర్వాత హాయ్ అని మెసేజ్ చేయండి. తర్వాత మీకు ఇటువంటి ఒక మెసేజ్ అయితే వస్తుంది. సేవ్ అని ఎంచుకోండి అనే పైన క్లిక్ చేయండి. మళ్ళీ ఇక్కడ క్లిక్ చేయండి. అండ్ ఇక్కడ ఎనర్జీ సేవలను ఉంది కదా, దాన్ని సెలెక్ట్ చేసుకోండి. మీ యొక్క సర్వీస్ నెంబర్ ఏదైతే ఉంటుందో దాన్ని ఇక్కడ ఎంటర్ చేయండి. కన్ఫర్మ్ పైన క్లిక్ చేసి బిల్లు చెల్లింపు పైన క్లిక్ చేసి నిర్ధారించండి పైన క్లిక్ చేయండి. ఇప్పుడు మీ యొక్క బిల్ డీటెయిల్స్ అనేవి ఇక్కడ కనిపిస్తాయన్నమాట. ఇప్పుడు యూపీఐ చెల్లింపులు అనే ఒక ఆప్షన్ ఉంటుంది, దానిపైన క్లిక్ చేస్తే పే now పైన క్లిక్ చేయండి. ఇక్కడ మీ యొక్క యూపీఐ యాప్లు ఏవైతే ఉన్నాయో ఆ యాప్స్ అన్ని కూడా ఇక్కడ కనిపిస్తాయన్నమాట. వాటిల్లో ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకొని మీరు పేమెంట్ అయితే చేసేయచ్చు. సింపుల్గా ఇలా WhatsApp నుంచే పేమెంట్ చేయొచ్చు.